అమెజాన్లో ముప్పై వేల ఉద్యోగాలు తొలగించారట, ఇది నిజమేనా? వాస్తవానికి ఈ వార్త గత కొద్ది రోజులుగా చక్కర్లు కొడుతోంది. అయితే ఒకటి దీనికి కారణం ఏంటంటే సూటిగా చెప్పాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒకటి, అలాగే అదే నేపథ్యంలో ఏ టెక్నాలజీతో పాటు రోబోల వినియోగం కూడా ఎక్కువగా ఉపయోగిస్తుంది లోపల ఆ గోడౌన్స్ ఏవైతే ఉంటాయో అందులో. దానివల్ల దాదాపు ఒక ముప్పై వేల మంది ఉద్యోగులను తొలగిస్తున్నారు అనేది. కానీ ఇది ఫేక్ అని చెప్తుంది, ఇది నిజమైన ప్రచారం కాదు, మేము ఎవరిని తొలగించట్లేదు అనేది అమెజాన్ చెప్తున్నమాట. కానీ ఈ వార్త పదే పదే ఎందుకు నేషనల్ మీడియాలోనూ అలాగే తెలుగు మీడియాలో కూడా ఎందుకు చక్కర్లు కొడుతోంది అనేది ఇక్కడ క్లారిటీ రావాల్సిన అంశం. అమెజాన్ కంపెనీ సుమారు ముప్పై వేల మంది కార్పొరేట్ ఉద్యోగులను తొలగించబోతోందట. కంపెనీ చరిత్రలో ఇది ఎక్కువ మందిని తొలగించడం ఇదే ఫస్ట్ టైం అనేది. ఎందుకంటే వ్యయాలు తగ్గించుకోవడం, కార్యకలాపాలను క్రమబద్ధీకరించడం, యాంత్రీకరణను వేగవంతం చేయడం లక్ష్యంగా ఈ స్థాయిలో ఉద్యోగాల కోత అయితే విధించబోతున్నారు అనేది. ఇప్పుడే తాజాగా ఈమెయిల్ ద్వారా సంబంధిత ఉద్యోగులకు సమాచారాన్ని ప్రక్రియ పంపించే ప్రక్రియ కూడా ప్రారంభించారట. అమెజాన్లో మొత్తం పదిహేను పాయింట్ ఐదు లక్షల మంది పనిచేస్తున్నారు. వారిలో కార్పొరేట్ ఉద్యోగులు మూడు పాయింట్ ఐదు లక్షల మంది ఉంటారు. కార్పొరేట్ ఉద్యోగుల్లోనే సుమారు పది శాతం మందిని తొలగించాలనుకుంటుందట. అమెజాన్ వెబ్ సర్వీసెస్, అలాగే ఆపరేషన్స్ టు డివైజెస్, దీంతో పాటు సర్వీసెస్, అలాగే కొన్ని అంటే చాలా రాసుకొచ్చారు వీళ్ళు. మరికొన్ని బిజినెస్ యూనిట్లన్నింటిలోనూ కూడా ఈ ఉద్యోగుల కోత అయితే ఉండబోతుంది. ఒక్క పిఎక్స్టీ విభాగంలోనే, కేవలం ఓన్లీ ఒక్క పిఎక్స్టీ విభాగంలోనే దాదాపుగా పదిహేను శాతం ఉద్యోగులను తొలగించబోతున్నారట. ఉద్యోగుల హోదాలు మధ్య అంతరాన్ని తగ్గించడం, జవాబుదారీ తరాన్ని పెంచడం, కృత్రిమ మీద అంటే ఏ ఆధారిత సమర్థతను పెంపొందించుకోవడం కోసం అమెజాన్ సీఈఓ అండ్ జెస్సీ ఉద్యోగాల కోతకు శ్రీకారం చుట్టారు అనేది. తొలుత అమెజాన్ కూడా కఠినమైన ఐదు రోజుల ఆఫీస్ నియామకాన్ని అమల్లోకి తెచ్చింది. అయితే అది కంపెనీ ఊహించినంత ఎక్కువ మంది స్వచ్ఛందంగా ఉద్యోగాలు వీడేలా చేయలేకపోయింది. దీంతో కంపెనీయే బలవంతంగా ఉద్యోగుల తొలగింపునకు శ్రీకారం చుట్టిందట. కృత్రిమ మేధాతో అలాగే అమెజాన్ కార్పొరేట్ రూపురేఖలు మారిపోతున్నందుకే ఇది సంకేతం అనేది కూడా విశ్లేషకులు చెబుతున్నారు. మైక్రోసాఫ్ట్, మెటా, గూగుల్ తదితర సంస్థలు కూడా ఈ ఏడాది ఉద్యోగుల సంఖ్యను తగ్గించుకుంటున్నాయి అనేది. ఒక రకంగా ఇది కార్పొరేట్, ప్రధానంగా ఎంఎన్సీ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళందరికీ ఒక డేంజర్ బెల్స్ అని చెప్పుకోవాలి. నిజంగా అమెజాన్ కనుక ఈ నిర్ణయం తీసేసుకుంటే ముప్పై వేల మందిని తొలగిస్తే భవిష్యత్తులో ఏంటి పరిస్థితి అనేది ఒకసారి ఆలోచించాల్సిన అంశం.